కార్యక్రమంకి వచ్చడానికి కారణం మనం కూడా. ఎందుకంటే మనం కనుక అప్పుడు ఎమ్మెల్యే అప్పుడు వాళ్ళు చేస్తారు వీళ్ళు చేస్తారు అని చేసి మన సారు మనం దూరం కొట్టుకొని ఇవాళ మనం ఈ అడుక్కునే స్థాయికి దిగజారినాం. ఇది బాధాకరం. ఎందుకంటే మన సారు కనుక మనకి ఎమ్మెల్యే గెలిస్తే ఈ స్థాయి రాకపోవు మనకు. మన మన సారు ఎమ్మెల్యేగా ఉంటే ఎవర్రా మా నియోజకవర్గానికి వచ్చే గల్లా బట్టి అడుగుతాం. కాకపోతే మన బా మన దురదృష్టం, మనం చేసిన తప్పిదం ఒకటే ఒకటి, మన సార్ను మనం ఓడగొట్టుకోవడం. ఇది చాలా బాధాకరం. ఎందుకంటే అందరి తప్పు ఉన్నది దీనిలో, ఒక్కరిది నాది నీది అని కాదు. సార్ ఎట్లయినా సార్ గెలుస్తానులే అని ఒక నిర్లక్ష్య వహించడం. అందుకు ఫస్ట్ మనందరినీ సార్ క్షమించాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మీరు భగవంతుని కన్నా ఎక్కువ సహాయం పేదవారికి చేసిళ్ళు. ఇవాళ ప్రతి ఒక్క హుజురాబాద్ నియోజకవర్గంలో నీ నీ సహాయం పొందని కుటుంబం లేదు. మినిమం ఎయిటీ నుండి నైన్టీ పర్సెంట్ పొందిళ్ళు. ఎవరు కానీ లీడర్ల కన్నా ఎక్కువ పేదోని గురించి ఒక గ్రామానికి వంద మంది పేర్లు పెట్టే పిలిచే సత్తా రాష్ట్రంలో ఏకైక వ్యక్తి మీరే. ఇవాళ ఏ నాయకుడు రెచ్చగొట్టే ప్రసంగాలు, ఐపు తెచ్చే ప్రసంగాలు, మీడియా ప్రసంగాలు చేస్తారు. కానీ మీరు ఎన్నడు ఇరవై ఐదు ఏళ్ల చరిత్ర ఉద్యమానికి ఉద్యమం నడిచింది, సహాయం సహాయం నడిచింది. దేనికి అదే ఒక నాయకుడు అంటే గిట్లుండాలని ఆదర్శంగా ఎందరో నాయకులు చెప్పిన ఘనత మీది. ఇవాళ హుజురాబాద్ నియోజకవర్గ పరిస్థితులు సార్, మా బాధ ఒక్కటే సార్. మేము రెండు వేల మీ రెండు వేల రెండు నుండి మీద మీతోనే ఉన్నాం. మీ అందరం మేము ఏది ఏం చేసినా ఉద్యమం మీరు పిలుపునిస్తే మేము పిలుపు ఇచ్చినాం, మేము వచ్చినాం, అన్ని కార్యక్రమాలు చేసినాం, రైలు రోకలు చేసినాం. తెలంగాణ ఉద్యమంలో మీ ముందు మేము ఉన్నాం. ఈ రోజు మీ దగ్గర ఇరవై రెండు సంవత్సరాల బట్టి ఉన్నది మినిమం నైంటీ ఫైవ్ పర్సెంట్ పేదోళ్ళమే ఉన్నాం సార్. ఉన్నోడు ఎప్పుడో డబ్బు కమ్ముడు వేయండి ఉప ఎన్నికలు అప్పుడే కరుడు కట్టిన వాదులుగా మేము ఏం తిన్నామో, మాకు ఏం సహాయం చేసిందో అది మా మీకెరక మాకెరక. అయినా కూడా కేసీఆర్ హరీష్ రావు టార్చర్ భరించైనా కొట్లాడినాం మేము సార్. మా బాధ ఏంటంటే ఇప్పుడు శత్రువుతో కొట్లాడినాం, కానీ మిత్రులతో కొట్లాడలేకపోతున్నాం, శత్రువులతో కొట్లాడలేకపోతున్నాం. మా బాధ శత్రువుల కన్నా మిత్రులే ఎక్కువైపోయారు మాకు అక్కడ. మా మా పరిస్థితి ఏంటంటే ఏ పార్టీ అని చెప్పుకునే పరిస్థితి కూడా లేదు సార్. మేము ఏది కనీసం బూత్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు ఎవ్వి లేకున్నా సరిపోతాయి సార్. కనీసం మాకు కూడా కోరికలు ఉంటాయి సార్, సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, కౌన్సిలర్గా, జెడ్పీటీసీలుగా గెలవాలని మాకు కూడా ఉంటాయి సార్. మా యందు దయతలిచి మీరు అక్కడ జమ్మికుంటలో కానీ హుజురాబాద్ టౌన్లో కానీ ఒక ఇల్లు తీసుకొని మమ్మల్ని మమ్మల్ని క్షమించి మీ గొప్ప మనసుతో మీరు ఏం చేస్తారో తెలియదు సార్. హుజురాబాద్ మాత్రం బీజేపీ పార్టీ అనేది మీ చేతిలో ఉండాలా సార్. మమ్మల్ని మీరు కాపాడుకోవాలి.
మీరు మాకు ఒక్కటే మాట ఇవ్వాలి సార్, మీ పిల్లల మేము సార్, మాకు అంటే ఇరవై రెండు రోజులు ఇరవై రెండు ఏళ్ళ బట్టి ఓడిచ్చినా కూడా ప్రతి ఒక్క పేదవాడిని నువ్వు నాకు ఓటేయలేదు అనకుండా అన్నం పెట్టినావు, బస్ కిరాయిలు ఇచ్చినావు, పంపించినావు సార్. నువ్వు గొప్ప గుణం ఉన్న దేవుడు సార్. మేము అయినా మాకు మాకే సిగ్గుపడతాం ఒక్కొక్కసారి సార్. ఇంత అన్యాయం చేసినా కూడా శత్రువులు సర్పంచులు కూడా రాత్రి రాత్రి వచ్చి కలిసి మేము కూడా ఏందా బాగున్నావా అని అంటే వాళ్ళు కూడా ఇజ్జత్కి దత్తులు సార్. అయినా కూడా సార్ మాకు ఒక్కటే బాధ, మమ్మల్ని హింస, అదొక హింస. మా బాధ ఏంటంటే వేరే దానిలో ఉంటే హింసించలేము సార్. మమ్మల్ని ఒక పాలోని కన్నా అధ్వానంగా చూస్తుండ్రు సార్. ఇవాళ మేము ఇవాళ మేము మీరు బీజేపీలు ఉంటే మనం ఒక మనం ఒక మంచి భవిష్యత్తు ఉంటుందని మేము ఏమనలేదు సార్. మీ మీరు ఎట్లా ఎట్లా పిలుపునిస్తే అట్లా మీ వెనుక నడిచిన వాళ్ళం సార్. ఈ రోజు మీరు ఎవరితో మాట్లాడినా మంచిదే సార్. హుజురాబాదు అనేది మన అడ్డాగా ఉండాలి. హుజురాబాదు అంటే ఈటల, ఈటల అంటే హుజురాబాద్ అనే తట్టు ఉండాలి సార్. మేము ఈ అంటే ఈ ఎప్పటికీ మేము వేరే నాయకత్వం మేము చూడలేము సార్. ఎందుకంటే మీకు ప్రజలతో సంబంధాలు అట్లున్నాయి. వేరే నాయకులకు మండలాలు కోటర్సులు తప్ప వేరే వాళ్లకు అంతా లేదు సార్. ఈరోజు మా మా పరిస్థితి సార్, మేము వద్దామనుకుంటే చిల్లర రాజకీయాలు వచ్చేదందుకు కూడా స్వేచ్ఛ లేకుండా ఎదుటి పార్టీ వాళ్ళు ఫేస్బుక్లలో సార్ మీ ఒక డ్రామా ఆడుతాను, మీకు అదాడుతున్నాం, మాకు ఎన్ని అవమానాలు సార్. ఇక్కడికి వచ్చేదందుకు స్వతంత్రంగా మేము పైసలు పెట్టుకుని మీకు తెలియకుండా వచ్చేదందుకు కూడా మమ్మల్ని అవమానాలు సార్ నిన్న ఫేస్బుక్లల్లా. ఇవాళ ఆ ఫేస్బుక్లలో పెట్టేటోళ్ళు కూడా నీ ఎంగిలి మెతుకులు తినే నా కొడుకులే సార్. మాకు ఎంత బాధ అంటే వాడు నైతికంగా సార్. ఇవాళ మా పరిస్థితి ఎట్లున్నదంటే మన వాళ్ళు కూడా మనకన్నా ఎదుటి పార్టీ ఎమ్మెల్యేలను పిలుచుకొని ఎగ్రేషన్లు చేస్తారు, అది చేస్తున్నారు. అయినా కూడా మాకు అవసరం లేదు సార్. వాళ్ళు పిలవకుండా మేము బాధ భరించినాం. కానీ ఇకనైనా మేము కూడా లీడర్లం కావాలని ఉంటే సార్, నాయకులం కావాలని ఉంటే సార్, మాకు సరే సార్ ఆత్మగౌరవం అన్న ఉండాలి కదా సార్. మేము జెండా వేసుకొని మేము గొప్పగా మా నాయకుడు Etela Rajender, మా నాయకుడు నరేంద్ర మోడీ మా జెండా కాషాయం అని చెప్పుకునే హక్కు కూడా లేకుండా పోతుంది సార్. మా పరిస్థితి ఇట్లున్నది సార్. మా అందరు దయ తలిచి మరి ఒకటే మాట ఇవ్వాలి సార్, హుజురాబాద్ నియోజకవర్గం అనేది మన మన చేతిలో ఉంటది. హుజురాబాద్ లో నేను అండగా ఉంటా. హుజురాబాద్ లో మీ అందరినీ గెలిపించుకునే బాధ్యత నేను ఉంటది. హుజురాబాద్ లో నెలకు అంటే మల్కాజ్గిరిలో హుజురాబాద్ లో నెలకు పది రోజులు కూడా ఉండి మా మా కష్టాలు మీరు చూడాలని కోరుకుంటున్నా సార్. ఇంకొకటి సార్, మా పరిస్థితి మాకు ఒక్కటి హామీ ఇవ్వాలా సార్. మేము ఇన్ని రోజులు ఎన్ని బాధలు పడ్డా మేము దానికో దీనికో లాలూచి పడి రాలేదు సార్. మాకు మాకు ఒక గౌరవం అనేది దక్కాలని మీ దగ్గరికి వచ్చినాం సార్. మేము వేరే ఉద్దేశం కాదు సార్. Thank you.